ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ రీటైల్ సంస్థ అయినటువంటి ఖజానా జ్యువెలరీస్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. సేల్స్ ఎగ్జిక్యూటివ్గా కడప అండ్ కర్నూలు అలాగే నెల్లూరుకి సంబంధించినటువంటి డిస్టిక్లలో సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఓపెనింగ్స్కి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. ఫ్రెషర్స్ అయినా ఫైవ్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. రెండు లక్షల ఇరవై వేల నుండి రెండు లక్షల యాభై వేల వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుంది. సో ఇన్ కేస్ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే అంతకన్నా ఎక్కువ కూడా ఆఫర్ చేయడానికి అయితే రెడీ అయితే ఉన్నారనమాట. మొత్తం మనకి ఫిఫ్టీ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగింది. జాబ్ డిసిగ్నేషన్ వచ్చేసి రీటైల్ సేల్స్ ఎగ్జిక్యూటివ్గా ఉంటుందన్నమాట. ఫ్రెషర్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. ఇంటర్మీడియట్ చేసిన, డిప్లొమా చేసిన, ఎనీ డిగ్రీ చేసినా కూడా కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుంది. మేల్స్, ఫీమేల్స్ క్యాండిడేట్స్ ఇద్దరిని కూడా కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. తెలుగులో మంచిగా మాట్లాడగలిగేటటువంటి సామర్థ్యం అయితే ఉండి ఉండాలి. సో రైట్ క్యాండిడేట్స్కి అయితే మేము శాలరీ అనేది ఇంటర్వ్యూలో అయితే డిసైడ్ చేస్తాము అనేసి తెలియడం అనేది జరుగుతుంది. సేల్స్ ఎగ్జిక్యూటివ్గా సంబంధించినటువంటి జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అయితే ఉంటాయన్నమాట. అప్ సేలింగ్, అలాగే క్రాస్ సేలింగు, అలాగే ప్రొడక్ట్స్ అండ్ సర్వీస్కి సంబంధించినటువంటి వర్క్స్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఒకటేసారి మీరైతే జాబ్ డిస్క్రిప్షన్ క్లియర్గా చూసుకోండి. సో మీరైతే టార్గెట్స్ అయితే రీచ్ అవ్వాల్సి ఉంటుంది. సో టార్గెట్స్ రీచ్ అయితే మీకు ఎక్కువగా ఇన్సెంటివ్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో జాబ్లో మనకి ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయనేది కూడా క్లియర్గా ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం అనేది జరిగిందన్నమాట. శాలరీ వచ్చేసి టైంకి అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారు. Attractive monthly incentives, P F and E S I లాంటి బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. అలా ఇయర్లీ శాలరీ ఇంక్రిమెంట్ అయితే పర్ఫార్మెన్స్ బేస్ చేసుకుని అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. గుడ్ కెరియర్ గ్రోత్ అయితే ఉంటుందన్నమాట. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ అయితే ఉండడం అనేది జరిగిందో ఇక్కడ మనకి కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఫోర్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఉన్నాయి. సో మీరు ఏ లొకేషన్కి సంబంధించిన వారు ఆ లొకేషన్ వారితో మీరే నేరుగా కమ్యూనికేట్ అయ్యి మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా అడిగి అయితే తెలుసుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా టెన్ ప్లస్ టూ ఉన్నా కూడా ఎలిజిబుల్ కాబట్టి వారికి అప్లికేషన్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వెంటనే అప్లై చేసుకోండి. So thank you friends.